Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. డైలీ బ్రెడ్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి పేరిట శుభాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మరి దేవుని యొక్క మాటలు వినుటకు, మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని మీరు చూపుతున్న ఆసక్తిని బట్టి నేను ఎంతగానో దేవుణ్ణి స్తుతిస్తున్నాను. అందించబడుతున్న ఈ వాక్యముల ద్వారా, సందేశాల ద్వారా, ప్రార్థనల ద్వారా మీరెంతగానో ఆదరించబడుతున్నారని, దేవునిలో బహుబలముగా ఎదుగుతున్నారని, ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకుంటున్నారని నేను నమ్ముతున్నాను. ఈరోజు మరి దేవుని యొక్క మాటలను మన హృదయంలోనికి ఎప్పుడైతే మనం ఆహ్వానిస్తామో, ఎప్పుడైతే దేవుని యొక్క మాటలను మన హృదయంలో భద్రం చేసుకుంటామో, ఈరోజు ఉన్న ప్రస్తుత ఈ పాప లోకంలో మనం పరిశుద్ధంగా జీవించగలుగుతాం. ఎందుకంటే ఎప్పుడైతే వాక్యం మన హృదయంలో ఉంటుందో, వాక్యమును బట్టే మనం పాపమును ఎదిరించగలం. అందుకే భక్తుడు అంటున్నాడు, దేవా నేను పాపం చేయకుండానట్లు నీ యొక్క వాక్యాన్ని నా హృదయంలో ఉండనిమ్ము. అంటే నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానికి నీ హృదయంలో చోటిచ్చి దాని ప్రకారం నువ్వు నడుచుకుంటావో, నీ ముందు ఎంత పెద్ద పాపమున్నా, ఎంత పెద్ద శోధనున్నా, ఎంత పెద్ద ఆకర్షణ నీ ముందున్నా, సాతాను నిన్ను పాపం చేయాలని ప్రేరేపించినా నీవు పాపం జోలికి పోనే పోలేవు. ఈరోజు దేవుణ్ణి మనుషులను వేరు చేస్తుంది ఏంటి చెప్పండి? పాపమే కదా. ఈరోజు చాలామంది పాపం చేసి సాతాను నా చేత చేయించాడండి, సాతాను నా ముందు ఉంచడం వల్ల నేను పడిపోయానండి అంటూ ఉంటారు. కానీ అది కాదండి, దేవుని యొక్క వాక్యానికి నీ హృదయం చోటు ఇవ్వట్లేదు కాబట్టి పాపంలో పడిపోతూ ఉన్నావు. మరి ఈరోజు నీ ముందు దేవుని యొక్క మాటలు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఎప్పుడైతే ఈ మాటలను మనం భద్రం చేసుకుంటామో సాతాన్ని ఎదిరించగలం. ఎప్పుడైతే ఈ మాటలు మన హృదయంలో భద్రం చేసుకుంటామో, ఎప్పుడైతే ఈ మాటలు మన హృదయంలో ఉంచుకుంటామో దేవునికి లోబడి ఉండి జీవించగలం. ఎప్పుడైతే దేవునికి లోబడి మనం జీవిస్తామో సాతాన్ని ఎదిరించగలం. యాకోబు పత్రికలో అంటాడు, నువ్వు ఎప్పుడైతే దేవునికి లోబడి ఉంటావో నువ్వు సాతాన్ని ఎదిరించగలుగుతావు, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని. మరి దేవుని యొక్క మాటలకు నీ హృదయంలో చోటిస్తావా? పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు బలపరుస్తూ, మరి నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు ఈ మాటలు మీకు అందించాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినప్పుడు నేను ఈ మాటలు చేయాలని ఈ వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే మనకు యోనా గారి గురించి మనకు చాలా బాగా తెలుసు. యోనా గారు దేవుడు ఒక ప్రదేశానికి వెళ్ళమన్నప్పుడు నేను ఆ ప్రదేశానికి వెళ్ళను, ఆ నినివే పట్టణానికి నేను వెళ్ళను, నేను తర్షీషు వెళ్తానని ఆ ఓడ ప్రయాణం చేయడం ప్రారంభిస్తాడు కదా. చూడండి, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నుండి దేవుని చెప్పిన మార్గం వైపు కాకుండా, దేవుని యొక్క చెప్పిన మాటకు లోబడకుండా, నేను దేవుని చెప్పిన మాట వినను, నేను వేరే ప్రాంతానికి పోతాను, నేను తర్షీషుకు పోతానని వెళ్ళినప్పుడు చూడండి, దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించాడు. మరి ఆ టైంలో ఆ యొక్క తర్షీషుకు వెళ్ళే ఓడ అక్కడ ఉండకూడదు కదా మామూలుగా అయితే. ఎందుకంటే దేవునికి విరుద్ధంగా చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దాన్ని ఉండలేకుండా చేయాలి కదా. కానీ చూడండి, ఎప్పుడైతే యోనా దేవుని సన్నిధి నుండి బయటకు వచ్చి నేను నీవు చెప్పిన ప్రాంతానికి నేను పోనయ్యా, నేను నేను తర్షీషుకు వెళ్ళిపోదామని మనసులో తను అనుకుని ఎప్పుడైతే తర్షీషు వెళ్ళడానికి తను ప్లాన్ చేసుకున్నాడో ఓడ సిద్ధంగా ఉంది. ఆ ఓడలోకి టికెట్ కూడా అతనికి ఈజీగా దొరికేసింది. వెళ్ళాడు. ఓడలో కూడా ఎక్కడ ఇరుకు లేకుండా ఒక మూలన పడుకోవడానికి మంచి స్థలము కూడా దొరికింది.
మీకు విషయం తెలుసా? అంత పెద్ద సముద్రంలో, అంత తుఫానులో ఆ ఓడ చిక్కుకున్నప్పుడు మంచి గాఢ నిద్ర కూడా తనకి కలిగింది. చూడండి, అక్కడ ఎక్కడా కూడా మీకు ఆటంకం కలగలేదు. దేవునికి విరోధమైన పని చేస్తూ, దేవునికి ఇష్టం లేని కార్యం చేస్తున్నా కూడా అక్కడ యోనాకి ఎక్కడా కూడా అసలు ఆటంకం అనేది రాలేదు. కానీ చూడండి, ఆ ఓడ మునిగిపోయే పరిస్థితిలోకి వచ్చినప్పుడు యోనా సముద్రంలో పడవేయబడ్డాడు. అలాగే నీ జీవితం కూడా పాపంలో ఉన్నంతసేపు ఆనందిస్తున్నావు, పాపంలో ఉన్నంతసేపు ఇదే నా జీవితం, ఇదే నాకు నిజమైన సంతోషం, ఇదే నాకు నిజమైన ఆనందమని అందులో నీవు ఊగిసలాడుతున్నావు కదా. కానీ ఒకరోజు దేవుడు ఎప్పుడైతే తన ఉగ్రతను చూపిస్తాడో ఆ రోజు నీవు తట్టుకోలేని పరిస్థితుల్లో ఉంటావు. ఈరోజు నీవు తప్పు పని చేస్తున్నా కూడా, నీవు పాపం చేస్తున్నా కూడా నీ ముందున్న మార్గము నీకు సులువుగా కనిపించవచ్చు, విశాలంగా కనిపించవచ్చు, ఆనందము సంతోషముతో నిండిన మార్గము నీకు కనిపించవచ్చు. కానీ ఆ మార్గము ఉండే కొలది ఇరుకయ్యి నిన్ను అగ్నిలో పడవేస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. కొంతమంది అంటుంటారండి, నేను ఈ పాప పనులు చేసినా కూడా దేవుడు నన్ను బాగానే దీవిస్తున్నాడు, ఇది దేవుని చిత్తమేమో అని అంటూ ఉంటారు. నేను ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు నా చెవిన పడ్డ మాటలు నేను విన్నాను. ఏంటనంటే, పెళ్ళైన వ్యక్తి వేరే అమ్మాయితో సహజీవనం చేస్తున్నప్పుడు అతను సమర్థించుకుంటూ వస్తున్నాడు. ఏమనంటే, ఇది దేవుని చిత్తమేమో, మేమిద్దరం కలవడం దేవుని ప్రణాళికేమో అని. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎప్పుడైతే నీవు పాపం చేస్తున్నప్పుడు నీ ముందున్న మార్గాలు సులువుగా కనబడతాయో, ఇదే నిజమైన ఆనందము, ఇది చేస్తే తప్పులేదు అని సాతాను నిన్ను భ్రమపెట్టి నిన్ను అగ్నిలో పడవేస్తుందనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఆనాడు యోనా కూడా దేవుని మాటను ధిక్కరించి దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళమంటే వెళ్లకుండా వేరే ప్రాంతానికి వెళ్తున్నప్పుడు అన్నీ సులువుగానే కనబడ్డాయి యోనాకి. తర్షీషు వెళ్ళడానికి ఓడ దొరికింది, అందులోకి టికెట్ దొరికింది, పడుకోవడానికి స్థలము దొరికింది, మంచి నిద్ర తనకి దొరికింది. కానీ ఆ ఓడ ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు, మునిగిపోయే పరిస్థితుల్లో ఉన్నప్పుడు సముద్రంలో ఎవరు పడవేయబడ్డాడు చెప్పండి? యోనా పడవేయబడ్డారు. తర్వాత దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం ఒక మత్స్యము కడుపులోనికి తను వెళ్ళాడు. అదంతా ఆ స్టోరీ సెపరేట్. కానీ చూడండి, ఈరోజు నీ జీవితం ఏ విధంగా ఉందో ఒకసారి పరీక్షించుకోవాలి. నీవు చేస్తున్న పని దేవుని చిత్తంలో ఉందా? నీవు చేస్తున్న పని దేవునికి ఇష్టంగా ఉందా? నీవు చేస్తున్న పని లేదంటే నువ్వు చేస్తున్న తలపెట్టిన పనులు దేవుని చిత్తంలో ఉన్నాయా అని పరీక్షించుకుని నువ్వు ఎప్పుడైతే దాని ప్రకారం నీవు నీ యొక్క పనులను మలుచుకోగలుగుతావో, ప్రారంభిస్తావో, నీవు ఆశీర్వదించబడతావు. అలా కాదండి, నేను ఏ పని చేసినా, నేను పాపం పని చేసినా కూడా నేను ఈరోజు అభివృద్ధి చెందుతున్నాను, నేను తప్పుడు కార్యాలు చేసినా కూడా నేను అభివృద్ధి చెందుతున్నానంటే ఏదో ఒక రోజు పతన స్థితికి పడిపోయే స్థితి వస్తుందనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈనాడు అనేక మంది అదే పరిస్థితుల్లో ఉన్నారు.
చేస్తున్న పని తప్పైనా కూడా, చేస్తున్న పని పాపమని తెలిసి కూడా, నాకు ఏ శిక్ష పడట్లేదే, నేను క్షేమంగానే ఉన్నానే, అభివృద్ధి చెందుతున్నానే, డబ్బు సంపాదించుకుంటున్నాను అని చివరకు నరకంలో పడవేయబడుతున్నారు. ఈరోజు దేవుని బిడ్డగా ఉన్న నీవు అలా ఉండకూడదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో ఇటువంటి కార్యం ఉంటే, దేవునికి ఇష్టం లేని కార్యం నీ జీవితంలో ఉంటే, దేవునికి ఇష్టం లేని పనులు నీ జీవితంలో ఉంటే, దేవునికి ఇష్టం లేని కార్యాలు, పాపములు నీ జీవితంలో ఉంటే, ఇదే సరైన సమయం నీవు ఒప్పుకుని విడిచిపెట్టి మరలా వాటి వైపుకు వెళ్లకుండా నీవు ఉంటే, ఈరోజే దేవుడు నిన్ను క్షమించి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను పరిశుద్ధపరిచి, నిన్ను అభివృద్ధిపరిచిపోతున్నాడు. ఈరోజు అభివృద్ధి చెందాలని నీకుందా? అయితే దేవునికి ఇష్టమైన కార్యములు జరిగించు. దేవునికి ప్రథమ స్థానం ఇవి. దేవా, ఇదిగో ఈ రోజు నుండి నేను చేసిన ప్రతి పాపమును నేను ఒప్పుకుంటున్నాను, నేను చేసిన ప్రతి దోషమును నేను ఒప్పుకుంటున్నాను. ఇప్పటివరకు నీకు ఇష్టం లేని కార్యములు చేసి నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు ఆయన పాదములు చెంత పడితే, ఇప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వదించుటకు, నిన్ను క్షమించుటకు, నిన్ను పరిశుద్ధపరచుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి దేవుని పాదాల చెంత ఇప్పుడే దేవుని యొక్క ప్రార్థనలో ఏకీభవించు. నేను ఈరోజు మీకోసం ప్రార్థన చేయాలని ఎంతగానో ఆశపడుతున్నాను. మరి నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇప్పుడే పొందుకోండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీవు గొప్ప దేవుడవు. ఈరోజు గొప్ప మాటలతో మమ్మల్ని బలపరచు. మేము అభివృద్ధి చెందలేకపోతున్నాము అని అంటే అది కేవలము సాతాను మమ్మల్ని మభ్యపెట్టి ఇందులోనే, ఈ లోకంలోనే సంతోషం ఉందని, ఈ లోకంలోనే ఆనందం ఉందని అయా మమ్మల్ని చివరకు నాయన ఇదిగో అవమానమునకు పాత్రులుగా తీసుకువెళ్తుంది. అయా ఇదిగో ఏమీ లేని వారిగా మమ్మల్ని తీసుకుపోతుంది. ప్రభు, ఇది అగ్నిలో పడవేయడానికి మమ్మల్ని తీసుకుని పోతుంది. ఈరోజు నీ వాక్యానికి మా హృదయంలో చోటిచ్చాం. మమ్మల్ని బలపరచు, మమ్మల్ని క్షమించు, మమ్మలను ప్రభా ఇదిగో ఇప్పుడే నీ యొక్క పరిశుద్ధమైన రక్తముతో కడగమని అడుగుతూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలైతే మరి యొక్క వాక్యమును విన్నారు, ఈ మాటలు విన్నారో వారి హృదయంలో ఈ మాటలు స్థిరపరచండి. దేవా నీకు స్తోత్రాలు. నీ కృపచేత ఆదరించండి. సాతాను ఈ మాటలు ఎత్తుకొని పోకుండా మా హృదయం చుట్టూ నీ కంచె వేయండి. ప్రభా నీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క నేను ప్రార్థనలో ఏకీభవించారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి. ప్రభా ఇదిగో ఎంతోమంది బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నారు. ఇప్పుడే నాయన నీ బహుమానమును వారికి అందించండి. అనారోగ్యంగా ఉన్న వారి గురించి ప్రార్థిస్తూ ఉన్నాం. ఐసీయూ బెడ్స్ మీద ప్రభు, హాస్పిటల్స్లో ప్రభు నీ సహాయం కోసం ఎదురు చూస్తున్న వారి గురించి ప్రార్థిస్తూ ఉండగా ఇప్పుడే స్వస్థత కార్యం వారి పట్ల జరిగించమని అడుగుతూ ఉన్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. నీ కృపచేత ఆదరించండి, నీ ప్రేమతో ఆదరించండి. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడే విడుదల ప్రభు. ఇదిగో గృహాలు కట్టుకుంటూ మధ్యలోనే ఆగిపోయిన పరిస్థితులు ఇప్పుడే నేను సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం. ప్రభు వారు చేస్తున్న ప్రతి పనిని దీవించమని అడుగుతూ ఉన్నాం. ఇగో ఎక్కడెక్కడో గల్ఫ్ దేశాల్లో ఉంటూ జీవనోపాధి కోసం వెళ్ళి కుటుంబాలను విడిచారు తండ్రి. ప్రభు ఇదిగో వారిని వారి కుటుంబాలను మీరు దీవించి నీ రక్షణలో ఉంచండి. అలాగే ప్రభు ఎంతమంది బిడ్డలైతే ఉద్యోగాలు చేస్తున్నారో, వ్యాపారాలు చేస్తున్నారో, నేల పంటల మీద ఆధారపడ్డారో, తమ వృత్తిని బట్టి తమ జీవనాన్ని సాగిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించి నీ కృపచేత ఆదరించమని ప్రభా, ఇదిగో ఈ యొక్క విత్తబడుతున్న ఈ వాక్యాలు ఇంకా అనేక మందికి చేరి అనేక మంది బలపరచబడినట్లుగా నీ ఆత్మతో నింపి ప్రభా సహాయం చేయమని అడుగుతున్నాం. ఈ పరిచర్యను దీవించండి, పరిచర్యను అభివృద్ధిపరచండి, ఇంకా అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉండినట్లు సహాయం చేయండి. ఇంకెవరెవరి గురించి మరిచామో మాకు తెలియదు, కానీ ప్రభా ఇదిగో మా హృదయాలు ఎరిగిన దేవుడవు నీవు. ఏకీభవించిన ప్రతి ఒక్కరి ఆశను వారి జీవితమును తృప్తిపరచుమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.